Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పొటాటో స్మైలీ బాల్స్ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీగా టేస్టీగా అయితే చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు వచ్చేసి పొటాటో, మైదా, కార్ను, సాల్ట్, డీప్ ఫ్రైకి ఆయిల్ అండి. ముందుగా అయితే మనం ఒక బౌల్లో పొటాటోస్ని తీసుకొని ఉడికించుకుందాము. ఈ విధంగా ఉడికించుకున్న ఆలూనైతే మనం పొట్టు తీసేసి ఈ విధంగా పక్కన అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మనం కొబ్బరి తురిమే దాంతో అయితే ఈ ఆలూలనైతే మనం ఈ విధంగా అయితే స్మాష్ చేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఈ విధంగా అయితే తురుముకున్నాను కదండి. మిగిలిన వాటన్నింటినీ కూడా అట్లాగే తురిమేసి మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసారా, అన్ని ఆలూలను కూడా నేను ఈ విధంగా అయితే స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కార్న్ అయితే వేసుకుందాము. ఒక స్పూన్ అయితే మనకు సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకే మైదాను కూడా యాడ్ చేసుకుందాము. మైదా అయితే 2 స్పూన్లు అయితే వేసుకుందామండి. దీంట్లోకే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అట్లాగే ఈ దాన్ని మొత్తం అంతా కలుపుకోవాలి. కానీ దీంట్లో వాటర్ అయితే వేసుకోకూడదు. మనం ఆలూని ఉడికించాం కదా, దాంట్లో అయితే వాటర్ ఉంటాయండి. అదే వాటర్తోని మనం పిండి అంతటిని కూడా మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అయితే నాకు కొంచెం పల్చగానే ఉంది కాబట్టి కొద్దిగా మైదానైతే వేసుకుంటున్నాను. మైదా మనకు తక్కువ పడితే ఈ విధంగా అయితే మధ్యలో వేసుకోవచ్చు. కొద్దిగా మనం చేయికైతే ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అట్లాగే కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. దీన్ని ఒక 5 to 10 minutes అయితే పిండిని మనం నాననిద్దామండి. ఇప్పుడు ఈ విధంగా 5 మినిట్స్ మనం నానబెట్టుకున్నాం కదా పిండిని. ఇప్పుడు చేయికైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఏ సైజులో చూపించానో సేమ్ అంతే అయితే చేసుకోవాలి. చూసారు కదండి, మనం బాల్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు చేయికి కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకుంటూ ఇప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే చేయి పైన తీసుకొని ఈ విధంగా ఒక్క 2 సార్లు ఈ విధంగా అయితే ప్రెస్ చేయాలి. దీన్ని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. మిగిలిన వాటన్నింటినీ కూడా మనం సేమ్ అదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఇది పెన్ను రీఫిల్ చూపిస్తున్నానండి. దాంతోనే మనం ఈ విధంగా అయితే ఐస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చేసుకునేవి స్మైలీ కాబట్టి ఐస్ మౌత్ కాబట్టి ఈ విధంగా అన్నిటికీ కూడా ఐస్ అయితే ఇట్లా మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దాంతోనైతే ఈ విధంగా ఐస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ఈ విధంగా స్మైలీ స్పూన్తోనైతే కొద్దిగా మౌత్ అనేది స్మైలీ వేసి ఇట్లా పెట్టుకుంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు నేను చూపించాను కదా, మిగిలిన వాటన్నింటికి కూడా మనం ఈ విధంగానే చేసుకోవాలి. చూసారు కదండి, పెన్ను రీఫిల్తో మనం ఈ విధంగా ఇట్లా చేసుకోవడమే అంతే. ఇక మిగిలిన వాటన్నిటికీ కూడా నేను అదే విధంగా చేసేసాను. ఇప్పుడు మనం స్పూన్తోని స్మైలీ అయితే పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా ఉంటుంది, మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు, అట్లాగే టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ మనకి కొద్దిగా అయితే వేడెక్కాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటన్నింటినీ కూడా మనం ఆయిల్ వేడెక్కాక దాంట్లో అయితే వేసుకుందాము. కొద్దిగా అయితే వేడవనిద్దాము. ఇప్పుడు దీంట్లోకి ఒక్కొక్క స్మైలీస్ని కూడా వేసుకుందాము. మంట అనేది మనం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వీటన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. వేయగానే కూడా మనం వీటిని కదపకూడదు. ఒక్క 5 మినిట్స్ అయిన తర్వాత మనం అప్పుడు టర్న్ చేసుకోవాలి. మన పిల్లలు బయట చిప్స్ అని అవని వెరైటీగా ఏ ఉంటే వాటికే పిల్లలు అట్రాక్ట్ అవుతుంటారు కదండి. ఇట్లాంటివి చేస్తే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి మనకైతే కొద్దిగా అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం వీటిని అయితే టర్న్ చేసుకుందాం ఒక్కసారి. చూసారు కదండి, ఒక్కొక్క దాన్ని కూడా మనం ఈ విధంగా టర్న్ చేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి మనకి మంచి రెడ్ కలర్లో అయితే రావాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని మనం పక్కన తీసి పెట్టుకుందాము.
మిగిలిన వాటన్నిటిని కూడా అట్లాగే మనము ఫ్రై చేసుకుందామండి.
ఇక ఇవి మనకు ఎట్లా కనబడతాయి అంటే అండి, బయట మనము చిప్స్ కలర్ కలర్ రింగులు కొనుక్కుంటారు కదా పిల్లలు, ఇక సేమ్ చూడడానికి కూడా ఇవి అట్లనే కనబడతాయి. ఇక ఇవన్నింటిని కూడా మనం నిదానంగా అయితే ఇక ఫ్రై చేసుకుందాము. ఇవి మనకు ఫ్రై అయ్యేలోపు అయితే మీకు ఒక చిన్న పొడుపు కథ. చిటపట చినుకులు చిటారి చినుకులు ఎంత కురిసినా కానీ వరదలు రావు. ఏంటో నాకు అది ఒకసారి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ రిప్లై ఇస్తాను మీకు. ఇవైతే మనకు అన్నీ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదండి. వీటన్నింటినీ కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి, మనకు పొటాటో స్మైలీస్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని మనం కెచప్తో మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.